I'll get back to you. No, please go.
ఆ, నిజమే.
Yeah.
ఈ కథతోనే మీరు డైరెక్టర్గా, సో అంటే ఇండస్ట్రీలో ఉన్నప్పటికీ ఈ కథతోనే మీరు డైరెక్టర్గా పరిచయం కావడానికి కా- కారణం ఏంటి? సో ఎందుకు ఈ కథ మిమ్మల్ని ఇంపాక్ట్ చేసింది?
It's a very unique love story, sir. And if Mann నే నేను కాదంటే, if I'm able to crack ఆ emotion and show it on screen a certain way, I think it leave a mark. And more than anything, it's a very close to my heart. అంతే వచ్చిన తర్వాత I know there's no other way. మీరు చూసి చూసిన తర్వాత we'll talk about it. It's it's a very beautiful love story, but in a very unique space.
So love story అంటేనే చాలామంది, సో అంటే మేల్ డైరెక్టర్లా లేకపోతే ఇప్పుడున్న యూత్ని అట్రాక్ట్ చేసుకోవడానికి సో నాలుగు ముద్దులు, నాలుగు రొమాన్స్ సీన్స్ పెట్టేటువంటి ఈ రోజుల్లో, సో ఒక జెన్యున్ అటెంప్ట్గా మంచి లవ్ స్టోరీ తీయాలి, చూపించాలి అనే దాని యూత్ మీద ఈ ఇంపాక్ట్ ఎంత ఉంటుంది? సో ఒక ఫిమేల్ డైరెక్టర్గా మీకంటూ ఈ సినిమా ఎంతవరకు ఒక గుర్తింపు తీసుకొస్తుంది?
నాకు తెలిసి ఫీ ఫీమేల్ ఆర్ మేల్ అని పక్కకు పెట్టిన, as a director I hope I make my mark tomorrow, sir. And the సబ్జెక్ట్ని we handled in in a very, అంటే సినిమాటిక్ బ్యాలెన్స్ ఉన్నా కూడా, we approach in a very realistic space. మనం పెట్టాలని పెట్టి ఆర్ చూడ చూపించాలని చూపించే స్పేసెస్ లేవు. It's very character driven story. So వరుణ్తో travel అవుతారు మీరు through the film, and I think that's what stands out.